ఓంకారం చెప్పి షట్చక్రాలని వికాసం చేసుకుని సులభమైన, అత్యంత సులభమైన పద్ధతి నేర్చుకుందాం. అసలు ఈ చక్రాలు ఎందుకు నేర్చుకోవాలి? చక్రాలు కూడా ఏంటండి బాబు అంటే, ఒక్కొక్క ప్రాంతంలో వెన్నుముక మీద ఒక్కొక్క భాగము ఒక్కొక్క శరీరంలోనూ ఒక ప్రాంతాన్ని మనకి ఆరోగ్యం చేకూర్చగలదనమాట. ఆ పర్టికులర్ భాగంలో దృష్టిని కేంద్రీకరించి అక్కడ ఎనర్జీని మనం దృష్టిని కేంద్రీకరిస్తే అక్కడ ఎనర్జీకి పంపించగలం అనమాట. పంపించడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్న శరీరం యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో మనం ఎప్పుడైతే శక్తిని పంపిస్తున్నామో, ఆక్సిజన్ పంపిస్తున్నామో అవన్నీ తగ్గిపోయి ఆక్సిజన్ వల్ల అక్కడ శరీరం యొక్క బాధలు తగ్గిపోతాయి అన్నమాట. అందువల్ల ప్రతి వాళ్ళు కూడా ఈ కుండలిని యోగం అంటారు కదండి, కుండలిని ధ్యానం అంటారు కదా. కుండలిని యోగము మన ఏదో స్వర్గానికి వెళ్ళిపోవడం కోసం కాదు, మన ఆరోగ్యం కోసం మనం సాధన చేయాలన్నమాట. మనకు తెలుసు కదా, కింద అంటే గుద భాగానికి లింగ భాగానికి మధ్యలో ఉండే ప్రాంతంలో మనకి మూలాధార చక్రం అంటే కాళ్ళు, నెక్స్ట్ ఏమో కాళ్ళకు సంబంధించిన ఏమైనా రుగ్మతలు, మళ్ళీ మలద్వారానికి సంబంధించిన రుగ్మతలు, అలాంటివన్నీ మాది యూరినరీ ట్రాక్ట్ కి సంబంధించిన రుగ్మతలు అవన్నీ రాకుండా ఉండాలంటే మూలాధార చక్రం స్ట్రాంగ్గా ఉండాలి. అంటే దానికి ఏమీ అడ్డంకులు లేకుండా అక్కడ ఎనర్జీ ఫ్లో జరుగుతూ ఉండాలన్నమాట. కాబట్టి మూలాధార చక్ర వికాసం అంటే అక్కడ అంటే ఎటువంటి ఆక్సిజన్ ఆ ప్రాంతానికి అందితే ఆ శరీర భాగం మొత్తం ఉత్తేజంగా ఉంటాయన్నమాట. అలాగే మనకి స్వాధిష్టాన చక్రం అంటే లింగ భాగం, అక్కడ కూడా మనం ఆ ప్రాంతాన్ని, శరీర ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకుంటే, అంటే అది ఎక్కడుంది, లింగ భాగానికి వెనకాల వెన్నుపూస ఉంది కదా, ఆ పూస కొందరు ముడ్డి పూస అంటారు దాన్ని. ఆ పర్టికులర్ ప్రాంతంలో దృష్టి పెట్టి ఎనర్జీని అక్కడ కనుక మనం ఫోకస్ చేయగలిగితే అప్పుడు అది మనకి అది యూరినరీ ట్రాక్ట్ ప్రాబ్లమ్స్ లేకపోతే సెక్స్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ రాకుండా ఉంటాయన్నమాట. అలాగే కొంచెం పైకి వచ్చి ఇప్పుడు ఈ మనం చేయబోయే ఆసనాన్ని మనం సిద్ధాసనంలో చేస్తాము. సిద్ధాసనం ఇంతకుముందు కూడా మనం తెలుసుకున్నాం, మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఎడమ కాలుని మనకి లింగ భాగానికిను మనకి ఇది గుద భాగానికి మధ్యలో పెట్టి ఆ ప్రాంతంలో ప్రెస్ చేస్తాం అన్నమాట లోపలికి. ఇప్పుడు మడమని ఇప్పుడు కుడి కాలుని ఎత్తి కుడి కాలు యొక్క ఈ పాదం ఉంటుంది కదండి, ఈ ప్రాంతం రెండు తొడల మధ్యలోకి వెళ్ళాలి. ఇలా వెళ్ళి ఇప్పుడు ఈ మడమ ఏదైతే ఉందో కుడి పాదం యొక్క మడమ, దీన్ని ప్రెస్ చేస్తున్నాం, లింగాన్ని ప్రెస్ చేస్తున్నాం, లింగ భాగాన్ని ప్రెస్ చేస్తున్నాం అన్నమాట. ప్రెస్ చేసి ఇక్కడ ఈ పాద భాగం ఏదైతే ఉందో ఈ తొడకిను మోకాలికి మధ్య భాగంలో ఇలా వెళ్ళి లాక్కోవడం. అలాగే రెండోది కూడా ఇలా. దీన్ని సిద్ధాసనం అంటారు. ఇది చక్ర వికాసానికి చాలా ముఖ్యమైన మంచి ఆసనం. చేయగలిగితే ఇందులో చేస్తే కొంచెం ఫలితాలు తొందరగా వస్తాయన్నమాట. ఇప్పుడు మనం అది పొట్ట వెనకాల భాగం అంటే బొడ్డు వెనకాల భాగం ఉంది కదా వెన్నుముక మీద, అంటే కరెక్ట్గా బొడ్డు నుంచి ఒక లైన్ గీసుకుని వెనక వైపు పెడితే వెన్నుముక మీద ఉండే ప్రాంతంలో మనకి మణిపూరక చక్రం అని ఉంటుంది. ఈ మణిపూరక చక్రానికి అడ్డంకులు లేకుండా ఉంటే అప్పుడు మన శరీరంలో పొట్టకు సంబంధించిన జీర్ణ సమస్యలు, లేకపోతే ఇంకా ఇది ప్రాస్టేట్ గ్లాండ్ ప్రాబ్లమ్స్, ఇలాంటివన్నీ, పొట్టలో ఉన్న అవయవాల తాలూకా ప్రాబ్లమ్స్, పెద్ద ప్రేగుల ప్రాబ్లమ్స్, ఇవన్నీ చిన్న ప్రేగుల ప్రాబ్లమ్స్, ఇవన్నీ రాకుండా ఉంటాయి అన్నమాట. అలాగే కొంచెం పైన అంటే గుండెలు ఉన్నాయి కదండి, అంటే ఇది గుండె భాగం వెనకాల భాగంలో వెన్నుముక మీద మనకి అనాహత చక్రం ఉంటుంది. అనాహత చక్రం కనుక బ్లాకేజెస్ అంటే అడ్డంకులు లేకుండా కనుక అక్కడికి ఎనర్జీ ఫ్లో జరుగుతూ ఉంటే మన యొక్క గుండె, శ్వాస, ఊపిరితిత్తులు చాలా బాగా పనిచేస్తూ ఉంటాయి. దానివల్ల ఏంటి, మనకి గుండె, ఊపిరితిత్తులు ఆ సమస్యలు రాకుండా, అంటే ఆస్తమా, గుండెపోటు ఇవన్నీ రాకుండా ఉంటాయి అన్నమాట. అవన్నీ రాకుండా ఉండాలంటే అనాహత చక్రాన్ని మనం సవ్యంగా ఎనర్జీ ఫ్లో అక్కడ అడ్డంకులు లేకుండా చూసుకోవాలన్నమాట. అలాగే ఇంకొంచెం పైకి వచ్చేసరికి వెన్నుముక చివరి పైన మొదటి పూస మెడ దగ్గర ఉంటుంది కదా, ఈ భాగంలో కంఠ భాగంలో ఉండేది విశుద్ధి చక్రం అన్నమాట. విశుద్ధి చక్రము బ్లాకేజెస్ లేకుండా ఉంటే మనకి కంఠానికి సంబంధించిన సమస్యలు అంటే ఈఎన్టీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అన్నమాట. ఇది అంటే గొంతు, చెవి, ముక్కు వీటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ని రాకుండా ఉండాలంటే ఐస్కి, వీటన్నిటికీ ఐస్కి కొంతవరకు కాదు. సో ఇలాంటి సమస్యలన్నీ రాకుండా ఉండాలంటే ఈ విశుద్ధి చక్రం మనకి బ్లాక్ అంటే అది అక్కడ ఎటువంటి ఆటంకాలు లేకుండా అది ఉంటే కనుక అక్కడ మనకి ఎనర్జీ ఫ్లో జరుగుతుంటే విశుద్ధి చక్ర ప్రాంతం అంటారు అనమాట. ఈ ప్రాంతం జరుగుతూ ఉంటే అప్పుడు అక్కడ బ్లాకేజెస్ ఉండవు అనమాట. అప్పుడు మనకి ఏమైనా ఎవరికైనా గొంతుకు సంబంధించిన సమస్యలు, లేకపోతే వాయిస్ మాట రాకపోవడం, కొంచెం మూగా నత్తి ఇలా ఉంటారు చూడండి, వాళ్ళందరూ కూడా ఈ విశుద్ధి చక్రం యొక్క ఎనర్జీ ఫ్లోని అండ్ ఒక విశుద్ధి చక్ర ప్రాంతంలో శక్తి ప్రవాహానికి ఆటంకాలు లేకుండా చూసుకోవాలంటే విశుద్ధి చక్రం మీద దృష్టి పెట్టి మనం మన యోగా చేస్తే కనుక అప్పుడు వాళ్ళకి ఆ సమస్యలు దూరం అవుతాయి అన్నమాట. ఇంకా కొంచెం పైభాగానికి వస్తే బొట్టు పెట్టుకుంటాం చూడండి, భ్రుకుటి భాగం అంటారు కదా, అంటే ఇక్కడ రెండు కనుబొమ్మలకి మధ్యలో కొంచెం పై భాగంలో బొట్టు పెట్టుకునే ప్రాంతంలో మనకి ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఆజ్ఞాచక్రం అంటే అక్కడ మనకి కళ్ళకి రిలేటెడు, లేకపోతే మెదడుకి రిలేటెడు, అన్నీ మెదడుకి సంబంధించిన కళ్ళకి సంబంధించిన అన్ని రకాల సమస్యలు దూరం అవుతాయి అన్నమాట. ముఖ్యంగా స్ట్రెస్ అంటాం కదండి, ఒత్తిడి అందరికీ ఉంది కదా. ఒత్తిడి దూరం చేసుకోవాలంటే ఈ ఆజ్ఞాచక్రంలో శక్తి ప్రవాహానికి అడ్డంకులు లేకుండా చూసుకోవాలి. అంటే ఏం చేయాలి? ఆజ్ఞాచక్రానికి సంబంధించిన పద్ధతులు, టెక్నిక్స్, ఆసనాలు, లేకపోతే ప్రాణాయామాలు అవన్నీ చేస్తే కనుక ఈ సమస్యలు రాకుండా ఉంటాయి. అందువల్ల నెక్స్ట్ ఇవన్నీ కాకుండా మొత్తం శరీరం, నా శరీరం అంతా బాగుండాలి, నేను బాగుండాలి, నా పక్క వాళ్ళు బాగుండాలి అనుకుంటే మీ ఎనర్జీ ఫ్లో ఎక్కడి నుంచి మొదలవుతుంది? మనకి ఎనర్జీ ఆకాశం నుంచి రావాలి, లేకపోతే బయట నుంచి రావాలి. ఆ ఎనర్జీ మనకు శరీరంలోకి ఎక్కడి నుంచి ఎంటర్ అవుతుంది? ఇక్కడ మాడు భాగంలో ఒక మెత్తటి ప్రదేశం ఉంది. మీరు కొంచెం జాగ్రత్త గమనిస్తే చిన్నపిల్లలు కూడా చాలా మెత్తగా తగులుతుంది, మనకు కూడా చూసుకోవచ్చు. ఇది మాడు భాగం, ఈ భాగంలో కొంచెం ప్రెస్ చేసుకుంటే శరీరం మొత్తం, బాడీ మొత్తం గట్టిగా ఉంటుంది, తలంతా గట్టిగా ఉంటుంది కదా, కపాలం ఇది. బట్ ఒకే ఒక్క ప్రాంతంలో మీరు ప్రెస్ చేసుకోగలిగితే మెత్తగా తగులుతుంది అనమాట మీ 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 వేలికి. ఆ ప్రాంతాన్ని మనం బ్రహ్మరంధ్రం అంటాం. ఈ బ్రహ్మరంధ్రం ద్వారా వెన్నుముక నుంచి, అలాగే ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఆ చక్రాలన్నిటికీ కూడా ఆకాశం నుంచి కాస్మిక్ ఎనర్జీ అంటే విశ్వశక్తి ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. విశ్వశక్తి వల్ల మన యొక్క ఆరోగ్యం బాగుపడుతుంది. మన ఆరోగ్యం బాగుపడాలంటే విశ్వశక్తిని మనలోకి తీసుకోవాలి. అది ఎప్పుడు సాధ్యం?
పొద్దున్నే ప్రాతకాలంలో బ్రాహ్మీ ముహూర్త సమయం అంటే 4:30 5 ఆ ప్రాంతంలో, పొద్దున్న 4:30 5 ఆ ప్రాంతంలో కూర్చుని మనం ధ్యానం కానీ, యోగా కానీ, ప్రాణాయామాలు కానీ, ఆసనాలు కానీ ఏం వేసినా సరే విశ్వశక్తి ఎక్కువ ఉంటుంది, అంటే ఎక్కువ ఉంటుంది. ఆ సమయంలో ఆ విశ్వశక్తి మెల్లిగా ఈ బ్రహ్మరంధ్రం ద్వారా లోపలికి ప్రవేశిస్తుంది. ఈ బ్రహ్మరంధ్రానికి ఒక 3 ఇంచుల పై భాగం అనుకోండి, 3-4 ఇంచుల పై భాగంలో ఒక రకమైన చక్రం ఉంటుంది. ఆ చక్రం పేరే సహస్రార చక్రం. ఒక కమలం, 1000 రేకుల కమలం పువ్వు లాంటి చక్రం అనమాట. అంటే అంత ఎనర్జీ ఆ పై భాగంలో ఉంది. మన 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 శరీరంలో కాకుండా పైన ఎక్కువ ఎనర్జీ ఉంది. ఆ ఎనర్జీని మనము లోపలికి తీసుకోగలిగితే ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా, పైసా ఖర్చు లేకుండా, మీకు ఇంట్లో వాళ్ళకి, సంఘానికి ఇబ్బంది లేకుండా మన జీవనాన్ని సంతోషంగా మన పని మనం ఉత్సాహంగా చేసుకుంటూ అంటే ప్రొడక్టివ్గా చేయగలం అన్నమాట. మన రోజు మనం అభివృద్ధి చెందుతూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే ఈ షట్చక్రాలు ఇంతకుముందు చెప్పినవి, ఈ సహస్రార చక్రం సహాయంతో మనం వాటికి ఏమి అడ్డంకులు లేకుండా, బ్లాకేజెస్ లేకుండా చూసుకుని చేసుకోగలిగితే మనం ఆరోగ్యంగా ఉంటాం, మన పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇదే కుండలిని రహస్యం. మనము ఈ తర్వాత రేపటి నుంచి ప్రతిరోజు కనీసం ఒక 5 నిమిషాలు కుండలిని సాధన చేద్దాము. ఇది ఫిజికల్ బెనిఫిట్ అంటే శరీరానికి సంబంధించిన లాభం. స్పిరిచువల్ బెనిఫిట్ అంటే దేవుడికి సంబంధించిన విషయం ఏంటంటే, కుండలిని సాధన చేయడం వల్ల మనము తొందరగా సిద్ధిని అంటే భగవంతుడిని చూడగలం, భగవంతుడిని చేరుకోగలం. మనం ఎప్పుడైనా ఆరోగ్యంగా ఉంటేనే కదండి దేవుడి గురించి ఆలోచించి దేవుడిలోకి వెళ్ళగలిగింది. మనం దేవుడైతే ఉపయోగం ఉంది, మన పక్క వాళ్ళకి అందరికీ మనం సాయం చేయగలం. అలాగే సో అందరిలోనూ ఒకే దేవుడు ఉన్నాడు కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే మనలో ఉన్న దేవుడిని మనం ముందు తెలుసుకోవాలి. అందుకు ఈ కుండలిని యోగము లేకపోతే ఈ కుండలిని సాధన అన్నది ఉపయోగపడుతుంది. ప్రతిరోజు నాతో పాటు మీరు కూడా ప్రాతకాలం లేచి కుండలిని సాధన రేపటి నుంచి మొదలుపెట్టి చేద్దాం. సో.